మాణిక్యవీణాముపలాలయంతీం మదాలసాం మంజులవాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతికోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి మాతంగకన్యాం మనసా స్మరామి.
భమిడిపాటి వారి రచనలన్నింటిలో ఉత్తమోత్తమైనవి నేను అనుకుంటున్న రెండు గ్రంథాల గురించి ఇప్పుడు ప్రస్తావిస్తా. ఇందులో ఒకటి ఒకటి ఆంధ్ర నాటక పద్యపఠనం, రెండవది త్యాగరాజు ఆత్మవిచారం. వీటిని హాస్య రచనలోకి జమకట్టడానికి వీల్లేదు. ఇవి పాఠకులను నవ్వించడం కోసం రాసినవి కావు. వీటిలో చర్చించిన విషయాలు గంభీరమైనవి, శ్రద్ధగా ఆలోచించాల్సినవి, తర్కించదగినవి. అయినా వీటిలో కూడా భమిడిపాటి వారు సహజమైన హాస్యోక్తులు, వ్యంగ్యో వ్యంగ్యోక్తులు, వాక్ చమత్కృతులు కోకొల్లలు కనబడతాయి. అందుకే వీటిని ప్రసంగ వ్యాసంలో చేర్చాను. ఆంధ్ర నాటక పద్య పఠనం పద్నాలుగు వ్యాసాలు, ప్రసంగ వ్యాసాల సంకలనం. అవన్నీ పంతొమ్మిది వందల ఇరవై మూడు ప్రాంతం నుంచి ముప్పై తొమ్మిది వరకు వేర్వేరు కాలాల్లో వేర్వేరు సందర్భాల్లో రాసినవి, చదివినవి. వాటి సంకలనమే ఇది. పంతొమ్మిది వందల యాభై ఏడులో ఇది వెలువడింది. ఆయన మాటల్లో చెప్పాలంటే అన్యత్వారోపణే ప్రధాన ఆశయంగా ఉండవలసిన ఆంధ్ర సాహి సాహిత్య సంగీత నాటక ప్రదర్శనల్లో పద్య విభాగావిష్కరణ యొక్క అద్వితీయ విధాన సంప్రదాయం వల్ల ఆంధ్రావనిలో ఏర్పడి ఘనీభవించిన అభిరుచి, దాని పుట్టుపూర్వోత్తరాలు, దాని ఔచిత్య అనౌచిత్యాలు, దాని ప్రయోజన అర్థాలు, దాని ధర్మవాణని ఇతర రంగాల్లో కూడా పద్యాలు వినబడే ముహూర్తాల్లో ఛందశాస్త్రానికి తటస్థిస్తుంటే మరణావస్థ మొదలైన సంగతులు సహేతుకంగా సోదాహరణంగా చర్చించబడి పద్యపఠనం పొందవలసిన రూపం సూచించబడి ఉన్న గ్రంథం ఇది. ఇదే ఆంధ్ర నాటక పద్యపఠనం. నాటకాల్లో పద్యాలను రాగించడం అనగా రాగాలతో లాగించడం అనుచితం అని ఆయన వాదం. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో బందర్లో జరిగిన నట సారస్వత మహాజన సభలో ప్రసంగిస్తూ ఆయన ఈ విషయమై మొట్టమొదటిసారిగా తన వాదాన్ని వినిపించారు. ఆ కాలంలో తన వాదాన్ని ఆక్షేపించిన వారికి ఆయన ఇచ్చిన సమాధానంలో ఒక చిన్న భాగం ఇక్కడ ప్రస్తావిస్తారు.
పద్యం వెళ్ళి మంచి ఆసురాగంతో నిక్షేపం కావడం కాపురం చేస్తుంటే చూడలేక ఆ కలయికను చెడగొట్టి దంపతులకు విడాకులిప్పించి పద్యాన్ని బోడించి క్షౌరం చేయించి కూర్చోబెట్టేస్తుందని ఆయన అంటున్నారు. పద్యరాగ సంబంధం అసలు కాపురం అయి ఉంటే కదా నేను విడాకులు ఇప్పిస్తానన్నానికి అని బకారా గారు అభిప్రాయపడ్డారు. సుప్రసిద్ధుడైన కీర్తన కర్తమాటలకి అతడే నిర్ణయించి సూచించే రాగానికి దాంపత్యం అంటారా? అది నేను ఒప్పుకుంటా. కానీ ఏ పద్యం అయినా సరే, ఏ రాగంతోనైనా సరే, ఎలాంటి అవస్థలోనైనా సరే కలిసి లేచిపోవడానికి సబబులు చెప్పే నోటితోనైనా పద్యరాగాలకి దాంపత్యం అనడం. ఇక పద్యాన్ని నేను బోడించమనలేదే, రాగపు సవరం పెడితే గాని పునిస్త్రీలా కనిపించని పద్యం అసలు బోడిదేనన్నమాట. దాన్ని బో బోడించడానికి ఎవరూ శ్రమపడాల్సిన అవసరం లేదు. కంపెనీ నాటకాలను, వాటిని ఆడించే కాంట్రాక్టర్లను, నటుల ప్రవర్తనను, చీటికి మాటికి వన్స్ మోర్ కొట్టే ప్రేక్షకులను హేళన చేస్తూ కామేశ్వరరావు గారు వేరే వ్యాసాలు కూడా రాశారు. అవి మేజువాణి అనే సంపుటిలో ఉన్నాయి. అందులోని వన్స్ మోర్ అనే వ్యాసంలో ఒక చిన్న భాగం. ఒక సావిత్రి ప్రదర్శనలో సత్యవంతుడు వేసిన రావు ఒక రమ్యమైన కీర్తన పాడి మూర్ఛిల్లాడు. జనం వన్స్ మోర్ అని గోలెత్తారు. అనగా చచ్చినవాడు మా బాగా చచ్చిపోయాడు, లేచి మళ్ళీ చేస్తే గానీ మాకు తోచకుండా ఉంది అని అర్థం. తద్దినపు గారి గారి తిన్న సాయబు తద్దినానికి వన్స్ మోర్ కొట్టినట్టుగా సత్యవంతుడు లేవలేదు. సభవారు ఇంకా గట్టిగా కూశారు, బుష కొట్టారు, గర్జించారు, ఓండ్ర పెట్టి దరువేశారు. అయినా నాటక సభ వారికి ఉండే హక్కుల్లో కొన్ని మాత్రమే ప్రకటించారు. అయినా సత్యవంతుడు లేవలేదు. మేనేజర్ వచ్చి, అప్పటికింకా నాటక కంపెనీకి ఎవరో ఒక మేనేజరు అఘోరించేవాడు. సత్యవంతుడు తీరా మూర్ఛిల్లిన సందర్భంలో లేచి మళ్ళీ చదవడం ఆనందకరం అని చెప్పాడు. సత్యవంతుడు ఏంటయ్యా, ఆ రావు లేచి మళ్ళీ పాడతాడా, ఏమన్నా కావాలా అని సభవారు మార్దవంగా అడిగారు. రావుగారు లేచి మళ్ళీ పాడి మళ్ళీ మూర్ఛిల్లాడు ఖాయంగా. ఒక నటుడు రంగం మించి హుషారుగా నిష్క్రమించాడు. అది వన్స్ మోర్ కొట్టి వెనక్కి వచ్చి మళ్ళీ నిష్క్రమించమన్నారు సభ్యులు. ఒక తోట విశ్వామిత్రుడు హరిశ్చంద్రుడు కిరీటం తన్నుతూ ఉంటే తాపు దూసుకుపోయింది. ఆ పళంగా జనం వన్స్ మోర్ అన్నారు. దాంతో విశ్వామిత్రుడికి కోపం రెచ్చిపోయి సాగదీసి మళ్ళీ తన్నడంలో అతని కాలి పాంకోడు హరిశ్చంద్రుడు కణతకు తగిలి అది కొట్టుకోవడం, హరిశ్చంద్రుడు మూర్ఛిల్లడం, తెరవేయడం బోల్డు జరిగింది. త్యాగరాజు ఆత్మవిచార లో కామేశ్వరరావు గారు ఆరు వందలకు పైగా త్యాగరాజ కృతులకు తన శైలిలో క్లుప్తంగా తాత్పర్యం రాశారు. ఆ గ్రంథం అవతారికలో త్యాగరాజ వ్యక్తిత్వం గురించి, సంగీత సాహిత్యాల గురించి, కీర్తన స్వరూపం గురించి, కచేరీలు త్యాగరాజ కీర్తనలో పాడుతున్న తీరు గురించి హాస్యధోరణిలో చాలా రాశారు. త్యాగరాజు గురించి ఆయన చెప్పిన మాటల్లో కొన్ని. అతడు సంగీత సాహిత్యాలను దుప్పటించారు, తెలుగు సంస్కృతాలను మేళవించాడు, గ్రాంధిక వ్యవహారికాలను సిమెంట్ చేశాడు, సగుణ నిర్గుణత్వాన్ని సమపాడం చేశాడు, వైష్ణవ శైవాల్ని పడుగు పేక చేశాడు, లౌకిక వైదికాల్ని మట్టం చేశాడు, పశుత్వ దివ్యత్వాన్ని ఒకే రాట కట్టేశాడు, భూత భవిష్యత్ వర్తమాన కాలం రంగరించాడు, పురాణ ప్రత్యక్షాలను ఏకపాతం చేశాడు, అర్ధవత్వ ఆంధ్రత్వాన్ని కర్ణాటకించాడు, వాస్తవికత అవాస్తవికతల మధ్య తెరతీశాడు. ముగ్గురు మూర్ఖులకు మూడు మూడు నీడపు పనులను యాజమాన్యాలను ఇప్పించి వాళ్ళని కింద కూర్చోపెట్టేశాడు. పది అవతారాలని గుండు కొట్టేసి తన రాముణ్ణి సృష్టి చేసుకుని అతన్ని ఆఘ్రాణించి వినిచూసి స్పృశించాడు. తను పుట్టింది తన ఆశ చొప్పున తాను రామమహిమ వర్ణించడానికని చెప్పేశాడు. ఇంకొక వాక్యం, శ్రీ నారదముని అనే కీర్తన యొక్క వాలకము, భావాభావాలు, ఉపమానాలు చట్టం చేసి చూస్తే అది ఒక క్షణంలో అనేక మందికి నారదుల వారు కనిపించడానికి ఎందరో మహానుభావులు సీటు దొరకని వాడు మహానుభావుడు బనాయించినట్టుగా ఉంది. కానీ త్యాగరాజత్వం అందులో కనపడదు. ఇతర రచయితలు మడిగట్టుకుని గంభీర పదజాలంతో చెప్పే విషయాలను కామేశ్వరరావు గారు ఎంత సరదాగా తీరిక మాటలతో సూటిగా చెప్తారో చూపించడానికే ఆ వాక్యాలను ఉదాహరించారు. త్యాగరాజ ఆత్మవిచారం కాకుండా భమిడిపాటి కామేశ్వరరావు గారు రెండు వ్యాసాలు విడిగా త్యాగరాజుపై రాశారు. అవి వేరే సంపుటాల్లో ఉన్నాయి. సమకాలీనుడైన ఒక మహానుభావుడు బతికినన్నాళ్ళు అవమానించి చచ్చిపోయాక అతడికి దైవత్వాన్ని ఎలా ఆపాదిస్తారో త్యాగరాజు మాటలు అనే వ్యాసంలో భమిడిపాటి వారు ఇలా రాశారు. బతికి ఉన్న నాళ్ళు వాణ్ణి ప్రజలు కాల్చుకు తిని వాడు కాలాతీతమైన తర్వాత తన కృతి సృష్టించడంలో పడే శ్రమకు మరో సమి సమిధ తగిలిస్తూ ఉండి తీరా వాడు బతకలేక చచ్చిపోయిన తర్వాత వాడికి తద్దినాలు పెట్టడానికి ఎగబడతారు. అంటే అటువంటి ప్రజ్ఞ గలవాడు బతికినంతకాలం అంతా చచ్చినట్టుండి చావడంతోనే బతకడం మొదలెడతాడు. వాడు బతుకుతున్నప్పుడు ఎంతెంత శ్రమపడి ఎన్నెన్ని గంటలు ఎక్కడెక్కడి సంగతులు ఎలా ఎలా సేకరించి శరీర పోషణ ఎలా ఎలా నిర్లక్ష్యం చేసి తన మెప్పు గురించి కళ్ళల్లో నిప్పులు వేసుకునే వాళ్ళ గురించి తప్పదంటూ తన కృతి సాగినందుకే నిమిత్తమే తన సర్వస్వాన్ని ఏ రీతిగా ధారపోస్తాడో చూడండి.
అది చూడక, వినక, అర్థం చేసుకోక, నమ్మక, క్షమించక, ఊరుకోక ఉరెట్టుకుని వాడు గతించగానే వాడికి తేజస్సు, వర్చస్సు, మహత్యం, దివ్యత్వం ఇవన్నీ తెచ్చిపెట్టి వాటికి కట్టిపెట్టి వాడిని బహువచనంలో సంబోధించి దేవతల్లో జమకట్టి శుద్ధ అబద్ధాలతో కూడిన కట్టుకథలు కల్పించి అవి నమ్మని వాళ్ళకి కళ్ళు పోతాయని శపించి అతి ప్రతిభావంతుడు ప్రజ్ఞ అంతా కూడా సహజ ప్ర సహజ ప్రజ్ఞనని, అంతటితో ప్రజ్ఞ రవంతైనా లేదని ఒకనాటి సాయంత్రం దాకా వాడు మొద్దువాలకంగా శత శతబండలా ఉంటుంటే రాత్రి పరమాత్ముడే ఇంక వేరే పని లేక వాడి మీద దయగలిగి వాణ్ణి నాలుక ఇలా పట్రా, గాత్రం ఏది ఇలా చెయ్యి అనే మాటలు అన్నట్టుగా వ్యవహరించి వాడికి విలువను బట్టి అఖండ కవిత్వము, అపార గానము, తమోఘ చిత్రకళలు దఖలుపరిచి చక్కపోతాడని జనం లొట్లేసుకుంటూ కళ్ళు తెరిచి చెప్పుకుని చప్పరిస్తారట. ఒక వాక్యం కోట్ చేద్దామని మొదలెడితే అది ఇలా జిలేబీ చుట్టలాగా చుట్టుకుపోతుంది. మధ్యలో ఆపడం ఎలా? మొత్తానికి ఎలాగో ఇప్పటికీ భకారా హాస్యం తాలూకు అన్ని పార్శ్వాలను తడిమి చూసినట్లయిందనుకుంటా. ఇదండి భకారా గారి గొప్ప హాస్య చమత్కృతి. ధన్యవాదాలు.
తెలుగు భాష కమ్మదనాన్ని మా ప్రచురణల ద్వారా అశేష తెలుగు ప్రజలకు అందించే మా ఈ ప్రయత్నంలో భాగస్వామ్యం అవుతున్నందుకు అందరికీ మా నమస్కారాలు. మా ఈ YuvaBharathi సమర్పిస్తున్న ఈ శ్రవణ సంచికలు మీకు నచ్చుతున్నాయని ఆశిస్తున్నాము. మీరు అధిక సంఖ్యలో లైక్ చేస్తూ బెల్ గుర్తుపై నొక్కి సబ్స్క్రైబ్ చేస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు మా ధన్యవాదాలు. అలాగే మీ బంధుమిత్రులతో షేర్ చేస్తున్నందుకు మా కృతజ్ఞతలు. మరి చివరగా ఈ కార్యక్రమంపై మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో వ్రాసి మా కార్యక్రమాల క్వాలిటీని పెంచుకోవడానికి సహకరిస్తారు కదూ.